Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పాలపల్ల ఒంగోలు కోడెదూడ ఫ్రెండ్స్, ఒక రైతు ఇంట్లో తన ఆవుకు పుట్టిన ఒంగోలు ఆవుకు పుట్టిన కోడెదూడనైతే అమ్మకానికి అయితే పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ కరీంనగర్ జిల్లా కరీంనగర్ మండలం కరీంనగర్కు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గోపాల్పూర్ విలేజ్ నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇక్కడ కనిపిస్తుంది దాని మదరు, ఇది ఒక్క దాని కోడెదూడ పాలపల్లలో ఉందంట ఫ్రెండ్స్. మరి ప్రజెంట్ అయితే ఎద్దుల బండి టూ సైడ్ పోతుందంట, గుంటుకు అయితే లెఫ్ట్ సైడ్ అయితే కట్టిండ్రట. పని అయితే ఫుల్ గ్యారెంటీ అట ఫ్రెండ్స్, బాగానే వర్క్ అయితే చేస్తుందంట. దీని ధర అరవై వేలు చెప్పారు, సిక్స్టీ థౌజండ్. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉంటే రైతు తిరుపతిని కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ స్క్రీన్ మీద ఉంది, seven zero nine seven six zero eight six two six. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా మాట్లాడాలనుకుంటే అన్ని విషయాలు రైతునే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్, ఎద్దుల వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. నెక్స్ట్ వీడియో.